ఇప్పుడు టైము 10:29 అయింది కదా. ఆడతా పాడతా బజ్జీలు వేద్దాం. ఈరోజు బజ్జీలు ఇచ్చారు నాకు. యాజ్ యూజువల్ అండి, 10 to 15 మినిట్స్లో వేసేద్దాము. ఎలా అంటే చూపిస్తాను. నేనంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి 20-30 మినిట్స్ పట్టచ్చు. మీరు సింపుల్గా ఎలా చేయాలో, బాండీలో ఆయిల్ పెట్టండి. ఈలోపు మనం అలపినోస్, వాళ్ళకి బజ్జీ ఫేమస్ అండి నా ఛానల్లో. ఇవి అలపినోస్ అంటారు. వీటితో వేస్తాను నేను. మసాలాలు ఏమి ఉండదు, సింపుల్ అండ్ సూపర్గా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా బొద్దుగా ఉన్నదైతే 6 పీసెస్ చేద్దాం, కొంచెం సన్నదైతే 4 పీసెస్. 15 అలపినోస్ అండి, వీటిని అలపినోస్ అంటారు. జే సైలెంట్ అలపినోస్ అని కొడితే వస్తుంది మీకు. ఈ 15 బజ్జీలు మనం అదే మిరపకాయలను ఒక 4 6 అలా వస్తే మోస్ట్లీ నాకు 100 కావాలి. కట్ చేసి
చిల్లీని ఇలా 6 పీసెస్ కట్ చేయండి. ఇలా బొద్దుగా ఉంటాయి, అంటే లావుగా ఉంటాయి.
కట్ చేసిన మిరపకాయల్ని మైక్రోవేవ్లో పెడతామండి.
ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి
2 మినిట్స్ పెడుతున్నా. థర్డ్ స్టెప్, ఆయిల్ పొయ్యి మీద పెట్టాము, మైక్రోవేవ్లో పచ్చిమిరపకాయలు పెట్టాం కదా. పిండి మళ్ళీ చెప్తున్నానండి, బజ్జీ పిండికి నేనైతే ఒక కప్పు బేసిన్ అంటే ఒక కప్పు శనగపిండి అయితే ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకుంటాను.
సెకండ్ కలుపుతాం.
అందువల్ల మనకి టర్మీ హర్ట్ అవ్వదు, గ్యాస్ ప్రాబ్లమ్స్ అలా ఏం రాదు. నేనైతే ఇలా చేస్తా, మీరు మార్చుకుంటే మార్చుకోండి, అడ్జస్ట్ చేసుకోండి.
4 కప్పు
బేసిన్ వేసాను అంటే శనగపిండి, 4 కప్స్ రైస్ ఫ్లోర్ బియ్యం పిండి యాజ్ పర్ our taste. కొంచెం బేకింగ్ సోడా, కొంచెం అజ్వైన్ అంటే వాము, ఇది ఆప్షనల్, నేనైతే వేయను, వాళ్ళ ఫ్రెండ్ కని వేస్తున్నాను. కప్స్ ఫ్లోర్ వేసాం కాబట్టి ఫస్ట్ ఒక 6 కప్స్ వాటర్ పోయండి, ఏమి గడ్డలు లేకుండా కలపండి. 8 కప్స్కి 8 కప్స్ పోస్తే ఇంత థిక్గా ఉంది, ఇంకో 2 కప్స్ వేద్దాం. ఆల్మోస్ట్ 11 కప్స్ అండి. కొంచెం జారేటట్టు, మరీ గట్టిగా ఉంటేనే మీకు బజ్జీ సరిగా రాదు. ఇలా జారుతూ ఉండాలి, చూసుకోండి. ఇక్కడ ఇంకో తేడా ఉంది, బేసిన్ లడ్డు, బేసిను లడ్డూది ఉంటుంది, అదైతే కొంచెం ఎక్కువ వాటర్ పడుతుంది. రెగ్యులర్ శనగపిండి అయితే తక్కువ వాటర్ పడుతుంది. చూసుకోండి మీ దగ్గర ఏది ఉందో. ఉడికిన పచ్చిమిరపకాయల మీద కొంచెం సాల్ట్ వేయండి, అప్పుడే డెలిషియస్ అంట.
హలో, ఫ్రీగా ఉన్నారండి?
టేస్ట్ చూసి అంటే బాగుండదు, మా ఆయన ముందే బిస్కెట్ వేస్తున్నాను.
అదే ఏం అయిపోయాను, కొన్ని చూద్దామని బుక్స్.
ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ మైక్రోవేవ్లో పెట్టండి 2 మినిట్స్, ఇంకో 2 మినిట్స్ అంటే టోటల్ 4 మినిట్స్, ఎక్కువ క్వాంటిటీ కదా. ఇలా చేయటం వల్ల మీకు దీని లోపల ఉన్న కారం అంతా తగ్గిపోతుందండి.
అనంత్ గారు ఓజోన్ పిక్ అండి. ఓజోన్ పిక్ అది వాడకూడదు అయితే. 6000 స్క్వేర్ ఫీటు ప్లస్ దాన్నంతా.
అయ్యేలోపు పులిహోర కలుపుతాం. బజ్జీ రెడీ. కొంచెం చాట్ మసాలా వేయండి, సూపర్ ఉంటుంది టేస్ట్.